జై శ్రీమన్నారాయణ. శ్రీ యోగ వాశిష్టం 14వ భాగం. ఈ 14వ భాగంలో ఈ రాముడికి, శ్రీరాముడికి ఒక జీవితం, ఆయుష్ గురించి మనకు తెలియజేస్తున్నమాట. ఎందుకంటే ఇది వైరాగ్య ప్రకరణం. రాముడికి కలిగినటువంటి వైరాగ్యమే మనకి లోకానికి వశిష్ఠుడు రాముడు జరిగిన సంభాషణని వాల్మీకి మహర్షి గారు అందించారు. ఈ ఆయుష్ గురించి రాముడు ఏం తెలియజేశాడో ఒక్కసారి తెలుసుకుందాము. ఈ ఆయుష్ను చూశారా స్వామి? ఇది చిగురాకు కొనయందు జలబిందువులాగా చంచలమై ఉన్నది. చిల్లికొండలోని జలంలాగా నశించుటయే దీని స్వభావము. ఈ శరీరం ఉన్నట్లుండి ఏ క్షణంలో అకాల రోగాల పాలు అవుతుంది. ఒక నియమం అంటూ లేకుండా ఏ క్షణములైనా నేల కూలిపోతుంది. మునీశ్వర, ఇంద్రియ విషయాలు అనే సర్పాలకు ఆలవాలమైన చిత్తము కలిగే వారికి ఆయుష్ శ్రమనే కలుగజేస్తుందని నాకు అనిపిస్తుంది. ఎవరైతే ఆత్మజ్ఞానం పొందిన వారికి మాత్రమే అది ప్రయోజనకరం. ఎందుకంటారా? ఒకవైపు ఇంద్రియ శక్తులు ఇంద్రియ విషయాలే బలహీనపరుస్తుంటే బ్రతుకు త్వర త్వరగా ఆయాసకరం అవటంలో ఆశ్చర్యమేముంది? కాబట్టి మేము ఇంద్రియ దృష్టితో మాత్రమే కలిగి ఉంటున్నాం. అందుకే మా ఆయుష్ నిష్ప్రయోజనమై అయిపోతుంది. ఈ జగత్తులో కొందరు స్వస్వరూపము ఆత్మ గురించి ఎరుగుచున్న వారై అట్టి ఆత్మపదమునందు విశ్రమించుచున్నారు. అందుచేత లాభాలాభములందు సమబుద్ధి కలిగి ఉంటున్నారు. అట్టి వారి పట్ల మాత్రమే ఆయుష్ సౌఖ్యప్రదమవుతుంది. ఇక మేము ఈ పరిమిత శరీరాదులందు ఈ శరీరమే మేము అన్నట్టు దేహాత్మ బుద్ధి కలిగి ఉంటున్నాము. అందుచేతనే కాబోలు అనేక చింతలు మమ్మల్ని హింస చేస్తున్నాయి. అయినా ఆయుష్ను నమ్మి ఉండటం ఎట్లా చెప్పండి? ఏ క్షణములో అయినా ఏదైనా కావచ్చు కదా. వాయువు యొక్క ప్రసరణము అలలను నిరోధించవచ్చునేమో కానీ నీటి బుడగ వంటి ఆయుష్ను నిలపగలమని నమ్మి ఉండటం ఉచితమేనా? ఇది అతి చంచలమైంది కదా. అందుకే జ్ఞానులు దీని తరంగం వలె, చమురు లేని దీపం వలె త్వరగా నశించిపోయేదానిలాగానే చూస్తారు. కొందరు జనులు, అయ్యో మేము భగవంతుడి గురించి ముసల్తనంలో చూసుకుంటాంలే, ఇప్పుడు తొందర ఏమొచ్చింది అంటూ ఉంటారు. వారికి ఆయుష్పై ఎంత నమ్మకమో అట్లు వారు నమ్మి మోసపోవటం లేదా? తండ్రి మహర్షి, మన పెద్దలు అశ్వతరి అనే మృగం గురించి చెబుతూ ఉంటారు. అది ప్రసవించంగానే మరణిస్తుంది. అయినప్పటికీ గర్భహేతువైనటి సంగమాన్ని కోరుకుంటూనే ఉంటుంది. అట్లాగే లోకులు కూడా ఎంతో ఆయుష్ ఉండుగాక అని కోరుకుంటున్నారు. కానీ మూఢత్వం ఆశ్రయించి చిత్త ప్రశాంతతను కోల్పోయిన తర్వాత, ఎప్పుడైతే ప్రశాంతత కోల్పోయిన తర్వాత దీర్ఘాయుష్ ఉండి ఉపయోగం ఏముంది? జీవించి ఉన్నందుకు ప్రయోజనంగా సర్వవిధ దుఃఖరహితమగు పరమానంద రూపమైనట్టి బ్రహ్మ వస్తువును సాధించాలి. అఖండానందము, పరమశాంతి నిలయము అయినటువంటి ఆత్మను పొందినప్పుడే ఎవరి జీవితమైన సార్థకత పొందుతుంది.
తరవో అపి జీవంతి జీవంతి మృగపక్షిణః స జీవతి మనోయస్య మననేన నజీవతి. వృక్షాలు, మృగాలు, పక్షులు కూడా జీవిస్తున్నాయి, కానీ ఏం లాభం? ఎవనికైతే ఈ దృశ్య సంకల్పం యొక్క మననం మనసులో క్షీణిస్తుందో అట్టి మనసు కలవాడే వాస్తవమైన జీవితాన్ని అనుభవిస్తున్నాడని నా అభిప్రాయం. ఈ జీవితం పట్ల, ఈ కనపడే దృశ్య వ్యవహారం పట్ల సరి అయిన అవగాహన కలిగి ఉండాలి. సత్య దృష్టిని అవలంబించి వాసనలు త్యజించి వేయాలి. తత్వబోధన పొంది ధన్యులు కావాలి. అట్టి వారి విషయంలో మాత్రమే ఆయుష్ ధన్యత చెందుతుంది. ఇక తక్కిన వారి విషయం ఏం చెప్పమంటారు? వారు ముసలిగాడిద వలె ధన దార శాస్త్రాది విషయాల్లో ములుగుతూ మోస్తున్నారు. ఇప్పుడు శాస్త్రజ్ఞానం కూడా కామము మొదలైన రోగాలతో కీర్తింపబడే వారికి, దృశ్య విషయం పట్ల అనురాగం పెంచుకున్న వారికి భారంగానే పరిగణిస్తుంది. కాబట్టి కామని ప్రమాదం అని చెప్తున్నాడు. కనుక జ్ఞానం సంపాదించుకోవాలి అనుకునేవారు ముందు కామాదులను జయించాలి. పెద్ద బరువు మోసేవాడు ఆ బరువు దించుకుంటేనే కదా సుఖిస్తాడు కదా. చిత్తశాంతి లేని వారికి చిత్తమే పెనుభారం అవుతుంది. ఎప్పుడైతే మనసుకి చిత్తం అనేది శాంతి ఉండాలి. ఈ చిత్తం అనుక్షణం అనేక సంకల్పాలు ఆహ్వానించి కలతలు చెందుతుంది. కోరికలు ఎక్కువ, విపరీతమైన కోరికలు కావాలని కోరుకొని కలత చెందుతుంది. అయితే కొందరు మాత్రం ఇది ఆత్మ, ఇది అనాత్మ ఎరిగిన వారై శరీరాభిమానం కూడా త్యజించి వేస్తున్నారట. శరీరం మీద అభిమానం కూడా వదిలేస్తున్నారట. ఈ శరీరం కూడా ఇతర దృశ్యముల వలె ఒకానొక బాహ్యమైన వస్తువులా చూస్తున్నారు. వారి బుద్ధి నిర్మలం కాగా మనసుకు అలాంటి వాళ్ళకి స్వస్థత చేకూరుతుంది. మనోస్వస్థత లేని చోట అందమైన రూపము, శరీర పుష్టి, లౌకికమైన తెలివితేటలు, దీర్ఘాయుషు, శాస్త్రజ్ఞానము, సంకల్పము, సామర్థ్యము, గొప్ప జ్ఞాపక శక్తి కూడా, ఇవన్నీ కూడా, జ్ఞానశక్తి అనేది కూడా, ఇవన్నీ కూడా నిష్ప్రయోజనమే అవుతున్నాయి. పెనుభారంగా పరిగణించి అనేక దుఃఖాలని మనిషికి ప్రోగు చేసి పెడుతున్నాయి. అయితే మేము యవ్వనము యొక్క గర్వాతికరేకం చేత, అంటే యవ్వనం ఉందని గర్వంతో ఇదంతా గుర్తించలేకున్నాం. ఏవైతేమి చూసుకొని మేము ఇంతటి వారము కదా అని అనుకుంటున్నామేమో, అవన్నీ మా వెంట ఉంటున్నాయా? లేదు. కొద్ది కాలంలోనే మాన గర్వాలన్నీ కూడా నేలరాచి మమ్మల్ని విడిచిపోతున్నాయి. ఈ ఆయుష్ స్థిరమైనని సుఖంగా సారభూతమైన అంశము కలిగి ఉన్నప్పుడు ఈ గుణహీనమైన వ్యర్థమే అవుతుంది కదా. కాబట్టి ఆయుష్ అనేది స్థిరంగా ఉండట్లేదు ఎవరికి కూడా. సమానం నిగరాణాయసు గణ గర్దమానతరం అకర్మ రార్జిత కేనవా మరణేన నావలోక్యతే.
పిల్లి ఎలా అయితే ఎలుకని ప్రియంగా చూస్తున్నట్లు ఒక ప్రక్క మృత్యువు ప్రాణిని మింగివేయడానికి మహాభిలాషతో నిరంతరం చూస్తున్నది. ఈ విషయం జీవులు ఎట్లు మర్చుతున్నారో నాకు అర్థం కావట్లేదు. రోగాలు శరీరాన్ని డొల్ల చేస్తున్నాయి. వార్ధక్యము నక్కలాగా కాచుకొని కూర్చున్నది. జరామరణాలు ప్రియామిత్రుని వలె, అంటే స్నేహితుల వలె, ప్రియమిత్రుడి వలె కరచాలనం చేసుకోవడానికి ఉత్సాహపడుతున్నాయి అంట. అంటే పుట్టంగానే చచ్చిపోతాడు, పుట్టడం చావడం, మళ్ళీ చచ్చినోడు మళ్ళీ పుడతాం, అట్లా చేస్తున్నాయి. ఇదంతా ఇట్లుండగా అనేకులు ఇదంతా గమనించకుండా తీరికగా కూర్చొని వర్తమానాన్నే ఉన్న కాలాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు అని యొక్క రాముడు మనకి వైరాగ్య ప్రకరణలో జీవితం ఆయుష్ గురించి తెలియజేశారు. ఈ విధంగా ఈ విధమైన వాక్యాలతో వచ్చే భాగంలో అహంకార స్వరూపాన్ని తెలియజేస్తారన్నమాట. జై శ్రీమన్నారాయణ.